హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమాత్రే నమః. ఓం హ్రీం ధూం దుర్గాయ నమః. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇప్పుడే పడుకొని లేచానండి, మళ్ళీ స్టార్ట్ పని. టీ పెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి మీరు కూడా. టీ పెడుతున్నాను ఫ్రెండ్స్. మా తులసమ్మ దగ్గర ముగ్గు ఇలా వేసుకున్నాను ఫ్రెండ్స్. పెద్దగా ముగ్గులు రావు, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. వాకిలి ముందు ముగ్గు వేసుకున్నాను ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, మొన్న చెట్టు వాలిపోయింది మొత్తం గాలికి తుఫాను కన్నాను కదా, కొట్టివేసి వెళ్ళారు ఈ గవర్నమెంట్ వాళ్ళు. మళ్ళీ అక్కడే వేశారు. టూ డేస్ నుంచి, శనివారం నుంచి అక్కడే ఉన్నాయి ఇవన్నీ. ఆ చెట్టు మొద్దులు కొమ్మలు అన్నీ కాల్ చేస్తున్నా రావడం లేదు. పూలు కోద్దాం ఫ్రెండ్స్. రేపొద్దున దేవుడి పూజ కోసం పువ్వులు కోస్తున్నాను ఫ్రెండ్స్. టీ మీరు ఎలా పెడతారు ఫ్రెండ్స్? నేనైతే పాలు పొంగిన తరువాత టీ పొడి వేస్తాను ఫ్రెండ్స్. ఇది దేవుడి దగ్గర పెట్టిన పట్టిక బెల్లం ఫ్రెండ్స్. ఇది టీ కాఫీలకు ఉపయోగించుకుంటాను. టీ కాగుతున్నాయి, పూలు కోస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? కాఫీ తాగారా? ఇప్పుడు టైం ఎంత అయింది? ఐదు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, కొయ్యాలి టీ తాగి. ఇంకేంటి ఫ్రెండ్స్? ఇదిగో మా ఫ్రెండ్ ఒక ఆమె ఏం కూడా టీ బాగా తాగిద్ది, రోజుకు పది టీలు అయినా తాగిద్ది అన్నం తినకుండా.
ఒక్కోసారి బూస్ట్, ఒక్కోసారి ఒక్కోసారి బూస్ట్, ఒక్కోసారి కాఫీ.